డెకరేషన్ చేద్దామంటేనే మండపం దగ్గరికి అయితే వచ్చాము. మండపం చాలా వర్షం పడ్డది, అసలు బయటికి వెళ్ళడానికి వీలు లేకుండా వర్షం పడ్డది. అయినా ఆగకపోతే డెకరేషన్ అయితే మొత్తం కంప్లీట్ చేయడం అయితే జరిగింది. అయితే మా వాళ్ళు అయితే కంప్లీట్ చేసిండ్రు. అసలు చూడొచ్చు మనకు ఇప్పుడు ఎలా ఉంది ఏంది అనేది మీకు మీకు ముందు ముందు అయితే చూపిస్తున్నాను, క్లియర్గా చూపిస్తున్నాను. లాస్ట్ వరకు అయితే అసలు నిద్ర లేదు, అసలు నైట్ నిద్ర లేకున్నా సరే మా వాళ్ళు అయితే కంప్లీట్ చేసిండ్రు. అసలు కంప్లీట్ చేసినంత వరకు ఇడవలేదు. చూడండి లాస్ట్ వరకు అయితే చూడండి. So hi friends, welcome back to our channel B V Raju Bompalli. ఈరోజు మా వినాయక మండపాన్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఎంతో అద్భుతంగా అయితే మేము టూ డేస్ చాలా కష్టపడి అయితే మండపాన్ని అయితే వేయడం అయితే జరిగిందండి. చాలా అద్భుతంగా అయితే వచ్చింది. మేమైతే ఈరోజు డెకరేషన్ వర్క్స్ నడుస్తున్నాయండి. రేపైతే స్వామివారిని నిలబెట్టేది ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనమైతే మండపం లోపల ఇంకా స్టార్ట్ అయితే చేయలేదండి. బయట వర్షం పడుతుంది. కొన్ని ఐటమ్స్ తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత మేము మంచిగా స్టార్ట్ చేస్తాం. ఇప్పుడైతే స్టార్ట్ చేసామండి. దాదాపుగా ఒక టూ అవర్స్ అయింది స్టార్ట్ చేసి. మాకైతే ఇప్పుడైతే ట్వెల్వ్ అయితే అవుతుంది టైము. మా వాళ్ళు అయితే పనుకునే వాళ్ళు పనుకున్నారు, ఇంకా వర్క్ చేసేటోళ్ళు అయితే చేస్తున్నారండి. ఎర్లీ మార్నింగ్ త్రీ అయితే అయ్యిందండి వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకల్లా. మార్నింగ్ అయితే చూద్దామండి. మార్నింగ్ అయితే ఇలా వచ్చిందండి. మార్నింగ్ మొత్తము మొత్తం డెకరేషన్ మొత్తం కంప్లీట్ అయ్యింది. ఇప్పుడైతే చూడండి ఎలా ఉంది అసలు ఏంది అనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మేమైతే మేము టెంపుల్లో పెడుతుంటిమి. టెంపుల్ కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది, దేవాలయం కడుతుర్రు కాబట్టి మేము చూస్తున్నాం చూడండి. అక్కడ సైడ్ అయితే దేవాలయం కడుతుర్రు, అక్కడైతే పెడుతుంటిమి. ఈసారి అయితే కొత్తగా అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగిందండి. చాలా అద్భుతంగా అయితే వచ్చింది డెకరేషన్ మాత్రం చూడండి. ఇక్కడ నుంచి చూపిస్తాను చూడండి మా ఊరు ఎంత అద్భుతంగా అయితే ఉందో. ఇలా ఉంటుందండి మా మండపం నుండి చూస్తే. పూజ కార్యక్రమంలో కలుసుకుందాం.
కారక గంగే చమునే చైవ నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ యజమానస్య గణప్రాణ ప్రాణ గణజీవయస్య గణ సర్వేంద్రియాణి వాంగ్ శిక్షోత్రాదిత్వాఘ్రాణి ఆగత్య సుగంధ నిర్దిష్ట స్వారుద్య బుద్ధి సహితం కలశర్ణ దేవత సుప్రేత సుప్రసన్నా వరదా భవంతు. సర్వదేవానాం దీపోయం ప్రతిదృశ్యతాం. ఆ గణపతి దేవుని నమస్కారం చేసుకొని కలశం పై నక్షత్రాలు శ్రియం దేవీముపక్వయే శ్రేరమాదేవీ దిశతాం కాం సోస్మితాం హిరణ్య ప్రాకారాం ఆరిద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపక్వయే శ్రియం మనస కామమాభూతం వాచ సత్యమశీమహిం పశూనాం రూపమన్యస్య మయస్త్రే శ్రియతాం కర్దమేన ప్రజాభూతామయి. పైకి లేవండి.
పూజా కార్యక్రమం అయితే చాలా అయిందండి. ఇప్పుడైతే చూడొచ్చు మీరు బయటికి వ్యూ ఇలా ఉంది. మేము ఎర్లీ మార్నింగ్ అనుకున్నామండి. మా ఊర్లో చిన్న ఇన్సిడెంట్ జరగడం వల్ల మేమైతే సాయంత్రం చేయవలసి వచ్చింది. అందుకే బొమ్మ తొందర తెచ్చి పెట్టుకున్నాం మేము ఒక వన్ డే ముందు. చాలా బ్యూటిఫుల్ ఉండే అసలు. మేము మార్నింగ్ అసలు సిక్స్ కల్లా పెడదామంటాను అనుకున్నాము. ఈవినింగ్ అయితే సిక్స్ అయితే అయ్యిందండి. చూడొచ్చు మనకైతే ఇలా అయింది. పూజా కార్యక్రమంకి అయితే దాదాపుగా ఒక ఫిఫ్టీ మెంబర్స్ అట్లా అయితే ఖచ్చితంగా వస్తారు ఎవ్రీడే. చాలా బాగుంటుండే అసలు. ఇక్కడ చూడొచ్చు మాకైతే ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయితే అయ్యిందండి. ఇక్కడ చూడొచ్చు అంతా మా వాళ్ళు చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు లేకుండా అందరూ చాలా అద్భుతంగా అయితే వస్తారండి మా వినాయకుని దగ్గరికి అయితే. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ పది రోజులు మాత్రం చాలా మస్తు అనిపిస్తుంది. మేము ఈసారి పది పదకొండు రోజుల్లో ఎప్పుడు వేస్తుంటిమి, ఈసారి పది రోజుల్లో అయితే స్వామివారిని అయితే నిమజ్జనం అయితే చేస్తాము. ఆ వీడియో కూడా చూపించడానికి ట్రై చేస్తాను నేను. ఎలా ఉంది ఏంది అనేది మీకైతే కామెంట్ అయితే చేయండి. చూడొచ్చు మా గణేశుడు ఇలా ఉండు, చాలా మంచిగా అనిపించింది మాకైతే ఈసారి. ఎవ్రీ ఇయర్ లాగా కాకుండా ఈసారి కొంచెం డిఫరెంట్గా ఆలోచన చేసి మేమైతే స్వామివారిని తీసుకురావడం అయితే జరిగింది. ఇలా ఉంది ఏంది అనేది చెప్పండి. సెకండ్ డే నాడు మా కమిటీ పెద్ద పూజ చేయడం అయితే జరిగింది. ఎవ్రీ డే ఎవరో ఒకరు అయితే పూజ అయితే నిర్వహిస్తారండి. చాలా బాగుంటుంది. ఇక్కడ చూడొచ్చు మనకు ఇంకో రోజు కూడా మనకైతే పూజా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. ఇట్లా day by day every day మనకు స్వామివారిని నిమజ్జనం చేసినంత వరకు చేస్తానే.
ఈరోజు మా వినాయకుని పెట్టి ఫోర్ డేస్ అయింది. ఈ రోజుకి ఎంతో అద్భుతం అంటాను అనుకోవచ్చు. మా కమిటీ వాళ్ళు అందరం కలిసి చాలా యూనిట్గా కలిసి పెట్టడం అయితే జరిగింది. మా ఊర్లో హనుమాన్ టెంపుల్ దగ్గర అయితే మేమైతే స్వామివారిని అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ అయితే మేమైతే పెడతాము. చాలా అద్భుతంగా అయితే గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తాము. ప్రతిరోజు నైట్ ఒక టెన్ వరకు నాకైతే భజన కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ప్రతిరోజు ఎంతో అద్భుతంగా జరు నిర్వహిస్తారు మా వాళ్ళు. ఇక్కడ చూడొచ్చు బ్యాక్ సైడ్లో స్వామివారు చాలా అద్భుతంగా అయితే ఉంది. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందు ముందు నిమజ్జనం వీడియో కూడా వస్తుందండి, చూడండి. Thank you.